ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నా పేరు గోద శ్రీశైలం యాదవ్, బీజేపీ ఈస్ట్ జోన్ మండల అధ్యక్షుడిని. ఈరోజు పాలమూరు పట్టణంలో జరుగుతున్నటువంటి సదరు ఉత్సవాలని సదరు ఉత్సవ కమిటీ మెంబర్లు, కమిటీ అధ్యక్షుడు గందరగోళ పరిస్థితి చేయడం జరుగుతున్నది. పాలమూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ సదరు ఉత్సవాలని ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరుగుతున్నది. కావున మా యొక్క భారతీయ జనతా పార్టీ పాలమూరు పార్లమెంటు సభ్యురాలకి సదరు ఉత్సవ ఆహ్వాన పత్రిక అందజేయకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి యాదవ సోదరులు అందరూ కూడా ఈరోజు అవమానకరంగా భావించి ఈరోజు ఈ యొక్క సదరు ఉత్సవాన్ని బైకాట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుల పెద్దలకు, సదరు ఉత్సవ కమిటీ మెంబర్లకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, భవిష్యత్తులో అయినా పర్వ భవిష్యత్తులో అయినా పర్వాలేదు, కానీ కులాలకు, మతాలకు, పార్టీలకు సంబంధం లేకుండా ఈ యొక్క సదరు ఉత్సవాన్ని నిర్ణయించాలని సదరు ఉత్సవాన్ని నిర్వహించాలని పెద్దలకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.